పద్మనాభం మండలం మద్ది పంచాయతీలో ఎంపీపీ కంటుబోతు రాంబాబు ఆధ్వర్యంలో ycp ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు, బొత్స ఝాన్సీ విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహించారు. నృత్యాలు, నీరాజనాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బొత్స ఝాన్సీ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో అవంతి నాయకత్వంలో పద్మనాభం ఎంతగానో అభివృద్ధి చెందిందన్నారు. అవంతి మాట్లాడుతూ రెండు సార్వత్రిక ఎన్నికల్లో ఒకే నియోజకవర్గంలో పోటీ చేసే ధైర్యం నాకుందన్నారు. నన్ను నమ్మి గెలిపించిన ప్రజలకు మంచి సేవలు అందించడమే అందుకు కారణమన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తోడ్పాటుతో రెండు వేల ఐదు వందల కోట్ల సంక్షేమం అభివృద్ధి కింద ఖర్చు చేయడం జరిగిందని, మునుపటి మునుపటి కంటే భీమిలిలో అభివృద్ధి పదంలో నడపడం జరిగిందని, నిరంతరం ప్రజల మధ్యకు వెళ్లి వారితో మమేకం అయ్యాను కనుకే ఈ రోజు ధైర్యంగా ప్రజలను ఓటు అడగగలుగుతున్నానని అన్నారు. నిరంతరం ప్రజల మధ్యకు వెళ్లి వారి బాగోగులు చూసే తనను ఎంపీగా బొత్స ఝాన్సీల గెలుపునకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మరి భీమిలి నియోజకవర్గంలో కృష్ణాపురంలోని ఎన్నికల ప్రచార సభలో మరి ఇక్కడికి రావటం జరిగింది. ప్రత్యేకించి ఈరోజు మరి మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత స్థానిక శాసనసభ్యులు, రేపు రానున్న ఎన్నికల్లోని శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా, అలాగే మరి స్థానికురాలైన నాకు ఒక ఆడపడుచుగా పుట్టింట్లో కూడా సర్వీస్ చేయడానికి ఒక అవకాశాన్ని ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అవకాశాన్ని మరి బొత్స ఝాన్సీ నేను ఇక్కడ ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ ప్రజలందరినీ కలుసుకోవడానికి వచ్చేసాం. ఇక్కడ ఎక్కడికి వచ్చినా సరే ప్రజలు ఈరోజు వారి తాలూకా గ్రామంలోని ప్రతి ఇంటిలోని వారి తాలూకా అభివృద్ధిని చూసి ఈరోజు స్వచ్ఛందంగా వారందరూ రావటం, విశేష ప్రజలు ఆదరణ రావటం ఒక అభిమానించి ఈరోజు వారికి అందరికీ ఒకటే చెప్తున్నాం. ఈరోజు జగనన్న ప్రజల ముంగిటే ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఒక శాశ్వతమైన ప్రభుత్వాన్ని ఈరోజు అందించారు. అటువంటి ఇంతకాలమైన స్వాతంత్రం వచ్చి కానీ ఎవరు అటువంటి సాహసం చేసిన ముఖ్యమంత్రి గారు లేరు. అంతేకాకుండా ఏది ఇచ్చినా, ఏ సంక్షేమం ఇచ్చినా ప్రతి ఒక్కరికి కూడా ఈవేళ పార్టీలకి, ప్రాంతాలకి, కులాలకి అతీతంగా ఈరోజు ఇస్తూ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించే పరిస్థితి ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఉంది. దా దిశగా ఈరోజు ఇల్లు లేని వారికి ఇల్లు, కార్లు లేని వారికి కార్లు, పెన్షన్ లేని పెన్షన్లు, పిల్లలు చదువుకుంటా ఉంటే అమ్మఒడి, ఈవేళ ఆర్థిక స్వావలంబన దిశగా చేయూత, జగనన్న చేదోడు, ఈరోజు ఆసరా, మరి అన్ని వాటితో పాటు అన్ని కులాల వారికి ఇవి సముచిత స్థానం ఈవేళ కార్పొరేషన్లు ఇచ్చి వారికి అభివృద్ధి పరంగా తీసుకెళ్ళడానికి కూడా అనేక కార్యక్రమాలు కూడా ఇవాళ చేపట్టిన ఘనత కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఇంకొకటి, స్థానికంగా ఈరోజు అందుబాటులో ఉండే వ్యక్తిని ఎన్నుకోవాల్సిన అవసరం చాలా.